అధికారం ఉంది కాబట్టి ఎక్కడంటే అక్కడ విచ్చలవిడిగా ప్రవర్తించవచ్చు. చివరికి దేవుళ్ళ దగ్గర కూడా మీ ఇష్టం, మీ మంత్రుల ఇష్టం.
ఇప్పుడు తిరుమలలో జరిగిందే అవినీతి బయటకు వచ్చింది, దుర్గగుడిలో జరిగింది ఇంకా బయటికి రాలా, అదేవిధంగా కాళహస్తిలో ఏం జరిగిందో బయటికి రాలా, అదేవిధంగా అక్కడే పక్కనే కాణిపాకంలో ఏం జరిగిందో ఇంకా బయటికి రాలా. వచ్చాయి ఒక్కొక్కటి. ఇప్పుడు తిరుమల అయిపోయింది, బయటకు వచ్చినాయి. తిరుమలలో ఇంకా ఇంకా ఉన్నాయి, రానున్నాయి బయటికి. ఏ అయితే మన రాష్ట్రంలో పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయో అక్కడ ఏం జరిగింది, అవినీతి ఎట్ట జరిగింది, కాళహస్తిలో భారీగా అవినీతి జరుగుండదు, అతి త్వరలో బయటకు వస్తుంది.
అది కూడా చివరికి కాళహస్తి పరమేశ్వరుని కూడా వదలలే.
వారిని పరమేశ్వరుని వదిలేదిలే, వెంకటేశ్వర స్వామిని వదిలేదిలే. మాకు కావాల్సింది లెక్క, అది ఏ విధంగా అయినా సరే డబ్బు సంపాయాలా. దాహం, అధికార దాహము, డబ్బు దాహము. ఏం చేస్తాడు? ఉండేది ఇద్దరు బిడ్డలే ఆడపిల్లలు, వాళ్ళు ఏం కొడుకులు కూడా లేరు తినేదానికి, ఎందుకో మళ్ళా పిల్లికి కూడా బిచ్చమేయరు.
తిరుమల ఎఫెక్ట్ బాగానే పడిగింది 11 సీట్లకి.
3 నామాలు ఉంటాయి వెంకటేశ్వర స్వామికి, 2 ఇచ్చాడు, ఒకటి పెట్టుకున్నాడు ఆయన. 2029లో ఒకటి వచ్చాడు మళ్ళా మాకే అని నేను అనుకోండా. ఎట్లా చూద్దాం.
అవును, ఇప్పటికి చాలా మందికి నాకు అర్థం కానటువంటి ప్రశ్న.
సరే, ఇప్పుడు నువ్వు ఉండో, నువ్వు క్వశ్చన్ చేసావు పూర్తిగాని. మంత్రులు ఎవరైనా సరే బయటకు వచ్చి మాట్లాడినారా?
మాట్లాడలేదు కదా, మాట్లాడలే.
ఏ ఎమ్మెల్యే అయినా అన్న దగ్గర లబ్ధి పొందిన ఏ ఒక్క కొడుకైనా సరే బయటకు వచ్చి మాట్లాడినాడా?
అధికారంలో ఉన్నప్పుడు మొత్తం అసలు అన్నం మీద ఈగ కూడా వాళ్ళనిచ్చేవాళ్ళు కదా, పవర్ పోయిన తర్వాత ఎవరు రాలేదే.
ఈ బుద్ధ మెట్టలతో కొడతా ఉన్నా కూడా ఎవడు పడుచుకునేవాళ్ళు నేను తప్ప.
అవును,
అన్న దగ్గర ఏ ఒక్క రూపాయి ఆశించలా, అన్న దగ్గర ఏ ఒక్క చిల్లిగవ్వ నేను చేజాప అడగలా.
చాలా నిస్వార్థమైన ప్రేమ మీది.
నిస్వార్థమైన అన్న, నేను అన్న మీద ప్రేమతోనే నేను ఈ విధంగా పనిచేయాల్సి వస్తుంది. చేస్తా, ఏ ఇబ్బందిలే.